అందరికీ నమస్కారం అండి. రఘునాయకుని కల్యాణానికి వచ్చిన గరుడ పక్షి వీడియోలో ఉంది, ముందు చూడండి, తర్వాత మాట్లాడుకుందాం.
ఒంగోలు నుంచి వచ్చినటువంటి సరస్వతి ఎక్కడున్నా పోలీస్ హెల్ప్ డెస్క్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ మీకు
జై శ్రీరామ్.
మా ఆకాశంలో చూస్తున్నారు కదా, 9 మంది వరు ఆళ్వార్లు వచ్చేసారు.
కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. తిరిగి తలంబ్రాల పెళ్లి కూతురు తెలవదని అవ్వేని. జై శ్రీరామ్. చూడండి, ఇప్పుడు మనం
చూశారు కదండి గరుడ పక్షిని. ఈ వీడియో ద్వారా అయినా సరే గరుడ పక్షిని చూశారు అంటే మీరు చూసిన మేము అందరమీ ధన్యులమే అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇది చదలవాడండి. చదలవాడలోని రఘునాయకుని టెంపుల్ దగ్గర సీతారాముల కళ్యాణం తలంబ్రాల మహోత్సవం అన్నమాట. ఇక్కడ స్వామివారికి తలంబ్రాలు కూడా మనకి భద్రాచలం నుంచి వస్తాయన్నమాట. అలాగే గరుడ పక్షులు కూడా భద్రాచలం నుంచి వచ్చి ఇక్కడ ప్రదక్షిణ చేసి, అంటే గుడి గోపురం మీద కళ్యాణం జరిగే మండపం మీద కూడా ప్రదక్షిణలు చేస్తాయి. అలా గరుడ పక్షి వస్తేనే స్వామివారికి తలంబ్రాల కార్యక్రమం జరుపుతారండి. ఇది ఎన్నో వందల సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇక్కడ చూసారా, గుడి గోపురం మీద కోతి అంటే మనకి ఆంజనేయ స్వామిలాగా భావిస్తాం కదా. స్వామివారి కళ్యాణానంతరం నగరోత్సవం జరుగుతుంటే ఇలా గుడి గోపురం మీద కూర్చొని స్వామివారిని కళ్యాణము, స్వామివారి నగరోత్సవాన్ని వీక్షిస్తుందన్నమాట. ఎంత మన ధర్మం, మన సనాతన ధర్మం ఎంత గొప్పదో చూసారా. ఎవరు చెప్తారండి ఒక పక్షికి నువ్వు ఇలా ఈ టైంలోనే ఈ ఊర్లో ఇలా రాములవారి కళ్యాణం అని ప్రతి సంవత్సరం ఎవరైనా చెప్తారా? అది ఆ భగవంతుడి ఇదన్నమాట. మీరు ఇలా చదలవాడికి దగ్గరగా ఉన్నా కొంచెం దూరంగా ఉన్నా సరే ఎన్నెన్నో దూర ప్రాంతాలకు వెళ్ళి స్వామివారిని ఎక్కడన్నా ఉన్నారంటే వెళ్తాం కదా, ఇక్కడ రండి. ప్రతి సంవత్సరం చదలవాడలో రాములవారి కళ్యాణాన్ని, గరుడ పక్షిని మన కళ్ళతో చూస్తే ఎంతో అదృష్టం అన్నమాట. మనకు అసలు ఈ శిలాశాసనాలు కూడా ఉన్నాయండి గుడి తరపున. రాముల వారు సీతమ్మ వారిని వెతుకుతూ ఈ ప్రాంతానికి వచ్చారని, కథ కూడా ఉందండి. అందువల్లనే అంత ప్రత్యేకంగా చదలవాడ గురించి అయితే ఉంది. మనకి పూర్తిగా మీకు డీటెయిల్డ్గా చెప్పాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను వీడియో ద్వారా కూడా పూర్తిగా చెప్తాను. ఇదంటే లెంత్ తక్కువగా ఉంది వీడియో, అందుకనమాట. చూడండి, రఘునాయకుని టెంపుల్, ఇక్కడ శివాలయము, ఆంజనేయుల స్వామి టెంపుల్ ఎంతో ప్రత్యేకం. తప్పకుండా వచ్చి విజిట్ చేయండి. Thank you అండి.